మన దేశంలో భక్తితో కూడిన ఆలయాలు చాలా ఉన్నాయి. కానీ కొన్ని ఆలయాలు మాత్రం శాస్త్రానికి సవాలు విసిరేంత అద్భుతాలు చేస్తుంటాయి. అందులో అసాధ్యాలను సాధ్యం చేసే విశేషాలు ఉన్నాయంటే నమ్మగలరా? మానవ బుద్ధికి అందని మిస్టరీలతో నిండిన పూరి జగన్నాథ ఆలయం గురించి మీకు తెలియని రహస్యాలన్నీ ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీలైతే లాస్ట్ వరకు చూసి కంటెంట్ వర్త్ అనిపిస్తే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒడిశా రాష్ట్రంలో సముద్ర తీరాన ఉన్న ఈ జగన్నాథ ఆలయం హిందూ మతంలోని 4 చార్ధాముల్లో ఒకటి. 12వ శతాబ్దంలో గంగా వంశీయులు నిర్మించిన ఈ ఆలయం శిల్పశాస్త్రం, ఆధ్యాత్మికత, విజ్ఞానంతో నిండిన అద్భుతం. ఇక వివరాల్లోకి వెళితే ఆలయ గోపురంపై పతాకం ఎప్పుడూ గాలికి విరుద్ధంగానే ఎగురుతోంది. అసలు ఇది భౌతిక శాస్త్రానికి వ్యతిరేకంగా ఉంటుంది. గాలి ఏ దిశలో ఉన్నా పతాకం దానికి ఎదురు దిశలోనే ఎగురుతుంది. ఇది ఎలాంటి వాతావరణంలోనైనా సరే అలాగే జరుగుతుంది. ఇది శాస్త్రపరంగా అసాధ్యమనే అంటున్నారు వాతావరణ నిపుణులు కూడా. ఈ జగన్నాథుని మహిమ ముందు గాలి కూడా నమస్కరించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అండ్ అలానే గోపురాన్ని దాటి పక్షులు అస్సలు ఎగరవు. ఇది మరో మిస్టరీ. ఆలయం ప్రధాన గోపురం మీదుగా ఏ పక్షి కానీ హెలికాప్టర్ కానీ ఎగరలేవు. ఏదైనా ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ ఉందా, లేక అది జగన్నాథ స్వామి మహిమ అనేది కింద కామెంట్లో చెప్పండి. అండ్ అలానే సముద్రం శబ్దం ఆలయంలో నిశ్శబ్దం అవుతుంది. అయితే ఈ ఆలయం బీచ్ పక్కనే ఉన్నప్పటికీ ఈ ఆలయం లోపలికి ప్రవేశించిన తర్వాత సముద్రం శబ్దం వినిపించదు. కానీ బయటకి రాగానే ఆ గర్జన తిరిగి వినిపిస్తుంది. ఇక్కడ ఇంకో మిస్టరీ ఏంటంటే ఆలయం పైభాగంలో ఉన్న నీలచక్రం ఎటు నుంచి చూసినా అది నేరుగా మన వైపే చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఇది నిర్మాణ శాస్త్రానికి ఒక అద్భుతమైన ఉదాహరణ. కానీ కొన్ని కోణాల నుంచి ఇది భయపెట్టే అనుభూతి కూడా. ఈ జగన్నాథుడి ఆలయం గాలి దిశ మార్చే ఆలయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రోజంతా గాలి సముద్రం నుండి భూమికి వస్తుంది. కానీ పూరి జగన్నాథ ఆలయంలో రోజంతా భూమి నుండి సముద్రం వైపు గాలి వెళ్తుంది. ఇది వాతావరణ శాస్త్రానికి కూడా ఒక ఛాలెంజ్. ఈ ఆలయంలో ఉన్న అన్నప్రసాదం ఎప్పుడు సరిపోతుంది? రోజు 2000 మంది భక్తుల నుండి 2 లక్షల మంది వరకు అన్నప్రసాదం సిద్ధం చేస్తారు. కానీ ఎప్పుడు మిగిలిపోలేదు, అలానే తక్కువ కూడా అవ్వదు. ఇది అసలు మన ఊహకు అందని విషయం. అంటే దేవుని అన్నం దేవుని ఆదేశాలతోనే పుష్కలంగా తయారవుతుందన్నమాట. అయితే ఈ ఆలయం నిర్మాణంలో శబ్ద ప్రతిధ్వని అస్సలే ఉండదు. ఆలయంలోకి అడుగు పెట్టగానే మీ పాదాల శబ్దం వినిపిస్తుంది. కానీ గర్భగుడి దగ్గరికి చేరేసరికి ఆ ప్రతిధ్వని వినిపించదు. ఎందుకంటే ఈ ఆలయం ఒక శబ్దరహిత నిర్మాణ శైలి ప్రకారం నిర్మించబడి ఉంటుంది. అలాగే ప్రతి 12 సంవత్సరాలకి నబకలేబర అనే కార్యక్రమంలో జగన్నాథ, బలభద్ర, సుభద్ర మూర్తులు మార్చబడతాయి. కానీ ఆ మూర్తుల లోపల బ్రహ్మ పదార్థం ఏమిటనేది అసలు ఎవరు చూడరు అండ్ ఎవరు చెప్పరు కూడా. ఇది రహస్యంగా మాత్రమే మారుస్తారు. ఇక్కడ రాళ్లతో దేవుడు కనిపిస్తాడు, శిల్పంతో శక్తి వ్యక్తమవుతుంది. పూరి అంటే భక్తి మాత్రమే కాదు, అదో మిస్టరీ. మీరు ఎప్పుడైనా ఆ మిస్టరీలో అడుగు పెట్టారా? కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇంత రహస్యాలు ఉన్న ఈ ఆలయం భక్తితో తోడు విజ్ఞానానికి కూడా ఒక ఛాలెంజ్. సో మీరు ఈ వీడియో గురించి ఏమంటారో కింద కామెంట్లో చెప్పండి. అండ్ అలానే వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని భక్తి అండ్ మిస్టరీ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you again.